సేనలు మొత్తం ఐదు వేల మంది పురుషులు ఒక పెట్టెని ఈడ్చుకు తీసుకొస్తున్నారు తోసుకుంటూ. దానికి ఎనిమిది చక్రాలు ఉన్నాయి. మంజూషాం అష్టచక్రాంతాం, మంజూషాం, మంజూష అంటే పెట్టె, అష్టచక్రాం ఎనిమిది చక్రాలున్న పెద్ద పెట్టె, దాన్ని ఐదు వేల మంది తోసుకొచ్చారు. అంత బలమైనటువంటి ఆ పెట్టె. ఆ పెట్టె లోపల ధనస్సున్నది. ఆ ధనస్సు ఆ పెట్టె తీసుకురాబడింది. ఇప్పుడు ఆ పెట్టె మూత తెరిచి ధనస్సును చూపించారు. ఆ ధనుస్సు పుష్పములతో, గంధములతో, చందనము ఇత్యాదులతో, అలాగే కుంకుమ, పసుపు మొదలైన వాటితో పూజింపబడి ఉన్నది. అంటే నిత్యం దేవతార్చనలో దీన్ని పూజిస్తున్నారు. అంత పవిత్రంగా ఉన్నటువంటి ధనుస్సు అది. రామచంద్రమూర్తి వైపు చూశాడు విశ్వామిత్రుడు. సైగను అర్థం చేసుకుని మహానుభావుడైన రామచంద్రమూర్తి అక్కడ లేచి ధనుస్సు వద్దకు వెళుతూ ఉన్నాడు. చాలా రమ్యమైన ఘట్టం. వెళ్ళొక్కసారి నమస్కారం చేశాడు. వత్స రామ ధనుపశ్య ఇది రాఘవమబ్రవీత్. నాయనా రామ, ధనుస్సును ఒకసారి చూడు అన్నారు. ఒక చూపు చూడరా అంటారు కదా, అలా అనమాట. ధనుస్సును ఒక్కసారి చూడు అనగానే బ్రహ్మర్షేర్వచనాద్రామో ఎత్ర తిష్టతి తద్ధను, బ్రహ్మర్షి మాటను అనుసరించి ఆ పేటికను తెరచి ఆ ధనువును చూసి నమస్కారం చేసి, మీరు అనుమతిస్తే దీన్ని నేను ముట్టుకుని ఎక్కు పెట్టడానికి ప్రయత్నిస్తానన్నాడు. ఎంత వినయము! ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామి ఇహ పాణినా యత్నవాంశ్చ భవిష్యామి తోలనే పూరణే పివ. ఈ ధనుస్సుని తాకడానికి మీరు అనుమతిస్తే తాకుతాను, సంధించడానికి ప్రయత్నిస్తాను. అంత వినయంగా చెప్పాడు. వీరుడైనా వినయమున్నది, అది తెలుసుకోవాలి. అప్పుడు మందహాసం చేసి ముట్టుకోలే చూద్దాం అన్నాడు విశ్వామిత్రుడు. అంతే అన్నప్పుడు అద్భుతమైన మాట, తాటకా ప్రాణపథ నిరాఘాటమూర్తి కోటి మారీచ ధునన బాహాట శక్తి క్షుద్ర దైతేయ కోటి సంస్ఫోట భయద తాకవే ఇంతియే చాలు ధనువునకును. సంబోధన రాముణ్ణి ఎలా పిలుస్తున్నాడంటే, ఆ తాటక ప్రాణాలను అపహరించినవాడా, మారీచుణ్ణి ఎగరగొట్టినవాడా, క్షుద్రుడైన రాక్షసుల పాలిటి భయంకరమైన స్వరూపమైన నువ్వు ఆ ధనుస్సును చూస్తే చాలు ఆ ధనుస్సు పని అవుతుందన్నాడు. వెంటనే ఒక్కసారి నమస్కారం చేసి ఆ ధనుస్సును తీస్తున్నాడు. అత్యద్భుతమైన సన్నివేశం ఇప్పుడు కనబడుతున్నది. ఎప్పుడైతే ధనుస్సుపై చెయ్యి పెట్టాడో, పైగా ధనుస్సుకు మధ్యలో లస్తకము అంటారు దాన్ని. లస్తకం అంటే గ్రిప్, మధ్య భాగం పట్టే చోటు. దాని మీద ఇలా చెయ్యి పెడుతున్నాడో లేదో పైన అంతఃపురం సౌధంపై కనబడుతుంది. అంటే ఆ సభాభవనంలో ఆ పై మేడ పై భాగంలో అంతఃపుర కాంతల కదలిక వినబడింది. అంటే అంతఃపుర స్త్రీలు కదులుతున్నారు. ఎవరా అని చూశాడు ఒక్కసారి. ఇటు ధనుస్సు మీద చెయ్యి పెడుతూ అటు చూశాడు. చూసేటప్పటికల్లా అక్కడ చెలికత్తెల మధ్య స్వర్ణకాంతలతో సీతామహాలక్ష్మి దర్శనమిచ్చింది. రామచంద్రమూర్తి ఒక్కసారి చూశాడు, ఆశ్చర్యం. కంటికి సీతమ్మ కనబడుతోంది, చేతికి ధనుస్సు అందుతోంది. ఒకే సమయంలో రెండు. ఎంత చిత్రమైన అంశం.
ఈ సమయంలో శ్రీ రఘురామచంద్రునకు చిత్తము జానకిపై కరమ్ము విస్ఫార శరాసలస్తకముపై యుగపత్క్రియ చిత్రితమయ్యే. యుగపత్క్రియ, యుగపత్క్రియ అంటే ఇంగ్లీష్లో సైమిల్టేనియస్లీ అని అంటారు. ఏకకాలంలో ఏం జరుగుతోంది అంటే, ఒక్కసారి సీతమ్మను చూశాడు, చూపుతో పాటు మనస్సు సీతమ్మను పట్టుకుంది, చెయ్యి ధనుస్సును పట్టుకుంది. అలా చూస్తూనే ధనుస్సు బయటకు తీశాడు. అసలు దాన్ని కదల్చడమే మహా కష్టమే, ఎంత సులభంగా అవలీలగా ధనుస్సును పైకెత్తాడు. ఆ ఎత్తినప్పుడు ఎలా ఎత్తాడు అంటే, ఆయన ఎప్పుడు ధనుస్సుకు తాడు చుట్టాడో ఎవడికి తెలియలేదు. తీసేటప్పటికి తాడు బిగిసి ఉంది. ఎందుకంటే ధనస్సుని పెట్టేటప్పుడు తాడు బిగించి పెట్టరు, తాడు వేరుగా ధనుస్సు వేరుగా ఉంటుంది. ఎక్కువ పెట్టేటప్పుడు మాత్రమే దాన్ని తాడుని బిగించాలి. కానీ రామచంద్రమూర్తి ఎప్పుడు బిగించాడా తెలియనంత వేగంగా బిగించాడు. అంటే ఆ ధనుస్సును అంత చక్కగా పట్టుకుని కదిలించి సులభంగా బిగించాడు అంటే సామాన్యుడు కాడు, అక్కడే తెలుస్తున్నది. ఇతరులు కనీసం కదల్చలేనటువంటి ధనుస్సుని అవలీలగా చేత్తో పట్టి తీశాడు ఇక్కడ. అది ఎలా తీసి ఉంటాడు అంటే అసలు పెట్టెలోనే ఆ ధనుస్సుని వంచి తాడుతూ చుట్టాడేమో. మంజూషలోని అమర్చి కోణం బందు నొక్కి త్రాటన్ కొప్పు ఎక్కుపెట్టె కాబోలు. కొప్పు అంటే ధనుస్సుకి ఆ కొస ఈ కొస, దీన్ని కొప్పులు అంటారు. అందుకే మంజూష అంటే పెట్టెని చెప్పుకున్నాం. మంజూషలోనే అమర్చి కోణం బందు నొక్కి త్రాటన్ కొప్పు ఎక్కు పెట్టె కాబోలు మంజూషిక వినిర్గమనంబు వేళకే జ్యావల్లి బిగిసియుండే. పెట్టె నుంచి తీసేటప్పటికే వింటినారి బిగిసి ఉన్నది. ధనుస్సుని నిలువుగా పెట్టడానికి ప్రయత్నించాడు. కానీ తాళప్రమాణమౌ ధనువు జానకి దృష్టికి అడ్డంబుగా వచ్చునంచు ఎంచె కాబోలు అడ్డంబుగా చేసే ధనువు. ధనుస్సుని చేత్తో పట్టుకున్నాడు, పెద్ద ధనువు అది. అది సీతమ్మ చూపుకు అడ్డొస్తుంది అనుకున్నాడేమో, దాన్ని అడ్డంగా చేశాడు ఒక్కసారి. ఎంత అందమైన భావాన్ని చూపిస్తున్నారు, కళ్లకు కట్టినట్లు వర్ణిస్తున్నారు ఇక్కడ. తాళ ప్రమాణమౌ ధనువు జానకి దృష్టికి అడ్డంబుగా వచ్చునంచు ఎంచె కాబోలు అడ్డంబుగా చేసి ధనువు తాడు పిడిబాకువోలె వ్రీలలాగి, బాకును లాగినట్టుగా తాడుని లాగాడు. వెంటనే అతని దృష్టికి జానకి యాగలేదు, అతని కృష్టికి శివధనుస్సాగలేదు. సీత పూజడ వెన్నుగా శిరసు వంచే చెరకు గడవోలె నడిమికి విరిగ ధనువు. అతని దృష్టికి జానకి యాగలేదు, అతని కృష్టికి శివధనుస్సాగలేదు. కృష్టి అంటే లాగడం, దృష్టి అంటే చూడడం. అతని దృష్టికి జానకి యాగలేదు. ఎప్పుడైతే రాముడు చూపు ఒక్కసారి పడిందో సీతమ్మ వెంటనే సిగ్గుతో తల వంచింది. తల వంచినప్పుడు ఎలా కనబడిందంటే ఆ తలకి పూల జడ వేసి ఉన్నది. మహారాజ తనయ యువరాణి, ఆవిడికేమున్నదండి, అందుకే చక్కని అలంకారం చేసుకుంది ఆ తల్లి. ఒక్కసారి సిగ్గుతో తల వంచింది. అతని దృష్టికి ఆగలేక సీతమ్మ తల వంచింది, అతని కృష్టికి ఆగలేక ధనుస్సు విరిగింది.
ఎలా విరిగింది అంటే చెరకు గడవోలె నడిమికి విరిగే ధనువు. చాలా తేలికగానే ఉంది మాట, ఏం కష్టం లేదు కదా. అంటే అంత తేలిగ్గా విరిగింది ధనుస్సు, అందుకే అంత తేలిగ్గా చెప్పారు ఇక్కడ. చెరకు గడబోలె నడిమికి విరిగే ధనువు. విరగడమంటే సామాన్యంగా విరిగింది కానీ ఆ ధ్వని వచ్చింది సామాన్యం కాదు. ఆ ధ్వని ఎంత గొప్పగా ఉన్నది అంటే ఆ ధ్వని విని అక్కడ స్పృహ తప్పకుండా ఉన్నవాళ్ళు కొద్దిమంది ఆ సభలో. ఎవరయ్యా అంటే విశ్వామిత్రుల వారు, జనక మహారాజు, రామలక్ష్మణులు తప్ప మిగిలిన వారందరూ మూర్ఛితులైపోయారు ఆ ధ్వనికి. అంత ధ్వని వచ్చింది. భూమికంపశ్చ సుమహాన్ పర్వతస్యేవ ధీర్యత నిపేతుశ్చ నరా సర్వే తేన శబ్దేన మోహితా. ఎందుకంటే ఆ ధనువు సామాన్యమైన ధనువు కాదు, సాక్షాత్ పరమేశ్వరుడి చేతిలోని ధనువు అది. అలాంటి ధనువు ఎక్కు పెట్టడము జరిగింది, విరవడము జరిగింది. ఇదేమిటయ్యా ఎక్కు పెట్టమంటే విరిచేడు ఎందుకని చాలామంది అడగచ్చు. ఇది రామచంద్రమూర్తి స్పర్శకై ఉన్నటువంటిది. తర్వాత ఈ దివ్య ధనువుని ఇంకోరు ముట్టుకోవడానికి వీల్లేదు. అది ఆ ధనువు యొక్క సార్థకత కూడా అక్కడతోనే పూర్తయినది. అందుకే అవలీలగా తాడుని బంధించడమే కాకుండా చక్కగా ఎక్కుపెట్టి విరిచివేశాడు. ఆ విరిగిన ధ్వని ఎలా వెళ్ళిందంటే, నిష్ఠావర్షదమోఘమేఘపటలి నిర్గచ్చదుజ్యోతిత స్పేష్ఠేరమ్మదవాలిక యుగపదజృంభన్మహాఘోర బ్రహ్మిష్ఠస్ఫుర్జదుషండ మండిత రవాహీన క్రియాప్రౌఢి ద్రాగిష్టం వై ఒక రావమెంతట నెసంగన్ చిన్న చాపంబునన్. వచ్చిన ధ్వని ఎంత విస్తారంగా వచ్చింది చూపించారు. ఏమైనా అర్థమైందా? ధనుస్సు విరిగిన ధ్వని ఎవరికి అర్థమవుతుందండి? ధ్వని అర్థం కాదు. ఆ ధ్వని ఎంత భయంకరంగా మోగిందో పద్యం అంత భయంకరంగా నడిచింది. ఇది కూడా విశ్వనాథ వారు రచించిన పద్యమే. చెరకు గడబోలె నడిమికి విరగ ధనువని తేలిగ్గా రాసిన మహానుభావుడు ఇంత ధ్వనిని కూడా అంత చక్కగా వర్ణించాడు ఇక్కడ. ఆ ధ్వని మారుమ్రోగింది. కొంతసేపటికి అందరూ తేరుకుని చూసి ఒక్కసారి హర్షధ్వానములతో వాళ్ళు తమ ఆనందాన్ని వ్యక్తపరిచారు. దివి నుండి దేవతలందరూ కూడా కుసుముష్టి కురిపించారు. హమ్మయ్య అనుకున్నాడు జనక మహారాజు. ఎందుకంటే ఆయనకి ఎప్పటి నుంచో దిగులుంది, ఈ సీతమ్మకి సరి అయిన దివ్యమైన వీరుడైన వరుడు దొరుకుతాడా అనేది. ఇప్పుడు కూడా ఇతడు వచ్చాడు, చాలా బాగున్నాడు, ఇతడు దొరికితే బాగుండు వరుడిగా, కానీ ఇది ధనుసు ఎక్కువ పెట్టగలడో లేదో అని చిన్న బెంగ ఉంది ఆయనకి. ఆ బెంగ వెంటనే తీరిపోయింది. దానితో ఆనందంగా విగత సాధ్వసహ లోపల ఉన్న దిగులు తీరిపోయి ఆనందంతో అత్యద్భుతమచించంచ నతర్కితమిదమ్మయా. వెంటనే జనక మహారాజు ఆనందం పట్టలేకంటున్నాడు, ఇలాంటి వీరుని ఇంతవరకు నేను చూడలేదు. ఎందుకంటే జనక మహారాజు కూడా మహావీరుడు, ఎందరో వీరుల గురించి తెలుసు. ఇప్పుడు ఈ పిల్లవాడు చేసిన పని, ఈ యువకుడు చేసిన పని అత్యద్భుతం, అంటే మహాశ్చర్యం, అచింత్యం, ఊహకు కూడా అందదు, ఇతరుల వల్ల సాధ్యం కానటువంటి మహాపని చేశాడు ఇతను. అంతేకాదు, ఇప్పుడు జనక వంశము యొక్క కీర్తి వర్ధిల్లుతోంది. ఎందుకంటే ఇటువంటి వాణిని మా సీతమ్మ చేపట్టబోతోంది, దానివల్ల జనక వంశము యొక్క కీర్తి వర్ధిల్లుతున్నది. సీతా ప్రాణైర్బహుమత దేయా రామాయ మే సుత.
నాకు ప్రాణముల కంటే మిన్నయైన సీతమ్మను ఇప్పుడు ఈ రామునికిచ్చి వివాహం చేస్తాను అని సభలో ప్రకటించగానే సంప్రదాయబద్ధంగా వెంటనే కొంతమంది ప్రధానమైనటువంటి వ్యక్తుల్ని పిలిపించి, మీరు ఇక్కడి నుంచి అయోధ్యా నగరానికి చేరి రామచంద్రమూర్తి విశ్వామిత్రుడితో వచ్చి ఇక్కడ శివధనుర్భంగం చేశాడని, నా నియమం ప్రకారంగా ధనుర్భంగం చేసిన ఆ వీరునికి నా కుమార్తె అయిన సీతమ్మని ఇచ్చి వివాహం చేయడానికి నిశ్చయించుకున్నాను అనేటువంటి మాటను చెప్పి వారందరినీ బయలుదేరి రమ్మను అనే వార్తని తెలియజేశాడు జనక మహారాజు.